డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామంలో జెడ్పీహెచ్ స్కూల్ ఆడిటోరియం నందు జరిగిన మహిళా భద్రత చట్టాలపై అవగాహన కార్యక్రమంలో ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి సిఐపీ దొరరాజు ఎస్ఐడి సురేష్ కన్సూమర్ ఫోరం పి అభిరామ్ గ్రామ అభివృద్ది కమిటీ చైర్మన్ ఉండవల్లి రాంబాబు ఈ సందర్భంగా ప్రదీప్తి మాట్లాడుతూ మహిళలందరూ కూడా టెక్నాలజీ ఏ విధంగా వినియోగించుకోవాలి టెక్నాలజీ వల్ల జరిగే ఉపయోగాలు వాటి వల్ల వచ్చే అనర్ధాలు క్లుప్తంగా వివరించి శక్తి అనే మొబైల్ యాప్ ద్వారా మహిళలకు ఎటువంటి రక్షణ కల్పిస్తుందో ఆ యాప్ ద్వారా రా ఏ విధంగా మహిళలను రక్షించుకోవచ్చు అనే అంశం మీద ఆ యాప్ విద్యార్థులందరికీ మొబైల్ ద్వారా చూపించి విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పించారు ఈ శక్తి యాప్ ద్వారా మహిళలను రక్షించుకోవచ్చని తెలిపారు విద్యార్థులు ఈ యాప్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది మహిళా భద్రత ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి శక్తి అనే యాప్ ని మాకు వివరంగా తెలియపరిచినందుకు విద్యార్థులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు సమాచారం మీకు ఏదైనా సంబంధం allegations ఏదైనా సమాచారం ఇవ్వాలి ఈ శక్తి యాప్ అంటే ఏంటి ఇది గవర్నమెంట్ ఎందుకు రూపొందించింది దీని పట్ల మీకు అవగాహన కల్పించడం కోసం ఇక్కడ అందరు ఆఫీసర్స్ మరియు వారు ఉమెన్ పీసెస్ కూడా ఉన్నారు ఇందులో మొదటగా మంగళదేవి గారు ఈ శక్తి యాప్ గురించి మీకు వివరిస్తారు బ్రిటిష్ కాలంలో చేసిన వ్యవస్థ కాబట్టి ఆటోటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పోలీసులు అనేది భయం అనేది ఉంటుంది కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు రానురాలు సత్ఫలితాలు రావడం వల్ల కావాలంటే మోడిఫికేషన్ జరగడం వల్ల ఎప్పుడప్పుడు మేము చదువుకున్న రోజుల్లో ఇలా కాలేజ్ కానీ లేదా స్కూల్ కలిసి పోలీస్ వ్యవస్థ పనితీరు లేకపోతే లేదా లేటెస్ట్గా మీకున్న చట్టాల గురించి కానీ లేకపోతే చట్టం తీసుకున్న యాక్టింగ్ గురించి కానీ ఎప్పుడు చెప్పడం జరగలేదు మేము ఆ సమయాన్ని ఇక్కడికి వచ్చి మీకోసం మేము కేటాయించాలంటే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో పోలీసు వ్యవస్థ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆన్లైన్ కంప్లైంట్ తీసుకున్నప్పటికీ ప్రతి ఒక్కరికి టెక్నాలజీ డెవలప్ అయింది ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఉంటుంది ఆ మొబైల్ని మనకి ఏదన్నా యుద్ధం వచ్చినప్పుడు ఫ్రీ ఫ్రీన్ కాల్స్ ఉన్నాయి టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి దాంట్లో మనకి డైలీ హండ్రెడ్ అని వన్ వన్ టూ కాల్స్ మీరు ఎండి నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ తల్లిదండ్రులు

ఇలాంటి థాట్స్ అయితే మొత్తం రానివ్వండి ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్కస్ చేయండి ఇంట్లో పేరెంట్స్ ఉంటారు సిప్లిన్స్ ఉంటారు లేదంటే స్కూల్లో టీచర్స్ ఉంటారు ఇప్పుడు జిఎంఎస్కేలో అన్ని మహిళా పోలీసులు మొత్తం మీకు ఎక్కడ కావాలంటే అవైలబుల్ ఉంటారు ఇఫ్ నాట్ అది కూడా క్రాస్ అయితే స్టేషన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది డిపార్ట్మెంట్ అనేది ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది ఆ సంగతి మర్చిపోవద్దు అండ్ ఇంకో నెక్స్ట్ విషయం టెక్నాలజికల్ గా టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు చెప్పాను కదా ఇద్దరు అమ్మాయిలు అమ్మాయి ఒక అమ్మాయిగా మాట్లాడుతున్నప్పుడు దానికి ఇన్స్టాగ్రామ్ లో లవర్ ఉన్నాడంట ఎయిట్ క్లాస్ మాజిన్ ఎయిత్ క్లాస్ చదువుతుంది ఇన్స్టాగ్రామ్ లో ఎవరో తెలియదు అండ్ డూ యూ థింక్ అది అసలు మెచ్యూరిటీ ఉండి చేసిన ఆలోచన బికాస్ అది నేను అనుకుంటాను ఇది అది అబ్బాయి ఉంటాడు అబ్బాయిని అతనికి లైఫ్ లాంగ్ సపోర్టివ్గా ఉంటాడు అనుకుంటున్నారు బట్ అది ఎంతవరకు వస్తుంది అంటే మేబీ మీరు మొత్తం చేసిన తర్వాత మీరు ట్రాప్ లో పడిపోయిన తర్వాత మేబీ కోసం పిక్చర్స్ ఏమైనా ప్రైవేట్ ఫోటోస్ అడుగుతారు మీరు పెడతారు మళ్ళీ తర్వాత దాన్ని అవే పడుకొని మీరు ఆ బైస్ వెళ్ళినప్పుడు అవే మళ్ళీ మీ రెక్కగా యూజ్ చేసి మీరు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు అండ్ ఆ సిచ్యువేషన్ అనేది ఎంత క్రిటికల్ గా ఉంటుంది అంటే కొంతమంది వస్తారు చెప్తారు కంప్లైంట్ ఇస్తారు కొంతమంది వాళ్ళలో వాళ్ళకి సఫర్ అవ్వడం జరుగుతాయి మనం కొని తెచ్చుకున్న సిచ్యువేషన్ సో అలాంటి సిచ్యువేషన్ లోకి మీరు ఎప్పుడు వెళ్ళకండి బికాస్ టెక్నాలజీ అనేది డబుల్ ఎఫెక్ట్స్ బాడీ ఓన్లీ ఫోన్ యూజ్ చేసుకొని యూబిఎస్ ప్రిపేర్ అయ్యి క్రాక్ చేసి ఐఏఎస్ ఉన్నారు అలాగే దాన్ని అదర్ వే యూస్ చేసుకోని ఇలాగే మస్సు నష్టం చేస్తుంది మాత్రమే ఉన్నారు సో అది ఏమి యూజ్ చేసుకోవాలనేది ఈ చర్చల్లో ఉంది ఎడ్యుకేటెడ్ అని చదువుతున్నారు ఎలా దాన్ని యూజ్ చేసుకోవాలి ఇంకొకటి ఇప్పుడు ఈ శక్తి